హలో, హాయ్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియోలో ఆనియన్స్ గురించి కొన్ని ఉపయోగాలు తెలుసుకుందాము. అవేంటో చూద్దామా? మన కిచెన్లో ఖచ్చితంగా ఉండాల్సింది ఆనియన్స్ కాదంటారా చెప్పండి? ఇవి లేకుండా మనం ఏ వంటలు చేయలేము కదా. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు. అందుకేనేమో దీంట్లో చాలా గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి. మన శరీరానికి కూడా చాలా మంచి మేలు చేస్తుంది. ముఖ్యంగా ఈ ఎర్ర ఉల్లిపాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఉల్లిపాయలు షుగర్ ఉన్నవారికి చాలా ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని కంట్రోల్లో, షుగర్ అనేది వాళ్ళకి కంట్రోల్లో ఉంటుంది ఈ ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోవడం వల్ల. ఎర్ర ఉల్లిపాయ రోగనిరోధక శక్తి పెంచడంలో, శరీరంలోనే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. అందుకే వీటిని చాలా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. మనం ఏ కూర చేసినా ముందుగా మనం ఫస్ట్ ఆనియన్ వేసాకనే వెజిటబుల్ యాడ్ చేస్తాం కదా. అందుకే ఈ ఉల్లిపాయ అనేది చాలా ముఖ్యమైనది. ఏ కూరకైనా చట్నీకైనా మంచి రుచి రావాలంటే ఉల్లిపాయ తప్పనిసరిగా మనం వాడాల్సిందే. ఉల్లి రుచితో పాటు ఆరోగ్యానికి చాలా మంచి మేలు చేస్తుంది. ఇంకా వీటిలో చాలా మంచి గుణాలు ఉన్నాయి. అందుకే మనము రోజువారీ దినచర్యలో కంపల్సరీ తీసుకోవాలి. Thanks you for.